పల్లి పుట్నాల పచ్చడి,
చాలా తడిది.
Pulihora. Pulihora కోసం తాలింపు గింజలు, పల్లి పుట్నాల కొబ్బరి చట్నీ కోసం తాలింపు, pulihora కోసం చింతపండు నానబెట్టాం. 5 ప్లేట్ల ఇడ్లీలు సిద్ధమవుతున్నాయి. రెండు చేయలే.
ఇది నీ తర్వాత అమ్మను
pulihora కోసం అన్నంలో పసుపు వేసుకున్నాం.
పులిహోర గిన్నెలన్నీ వేస్తామని చెప్పాను నేను అమ్మాయికి.
pulihora, chitranam, పల్లి చట్నీ, ఇడ్లీలు, చింతపండు అన్నీ ఒకేసారి 4 స్టవ్ల మీద 4 రకాలు.
అది
చిత్రాన్నం పులిహోరలోకి తాలింపు గింజలు ఇంకొంచెం వేగాలి. పల్లీలు కూడా వేసుకుని అద్భుతంగా ఉంటుంది. చిత్రాన్న పులిహోరలోకి ముఖ్యమైనది ఈ పచ్చిమిరపకాయలు. ఈ మిరపకాయలను మధ్యలోకి నరికి ఈ తాలింపు గింజలు వేగిన తర్వాత ఈ గిన్నెలోంచి అది తీసేసి అదే గిన్నెలో చింతపండు పులుసు ఉడుకుపట్టేంత వరకు ఉంచి అందులో ఈ మిరపకాయలు వేసి తింటే ఉంటుంది. చింతపండు మెత్తగా పిసుక్కున్నాం. పల్లి పుట్నాల కొబ్బరి చట్నీ ఇదిగోండి. ఈ వేడి అన్నం మీద పసుపు వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా ఇట్లా వేసుకున్నాము, చాలా బాగుంటుంది. తాలింపు గింజల్లో ఎండుమిరపకాయలు ముందే విడిగా తీసుకొని ఇట్లా వేసేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి మరీ ఎక్కువైతే. ఇలా తాలింపు గింజలు ఈ pulihora వేడి అన్నంలో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో తాలింపు గింజలు వేసుకుని నూనెలో ఇట్లా మిరపకాయలు వేసుకొని వేపుకోవాలి.
చాలు.
చాలా బాగుంటుంది తినేటప్పుడు ఇది. చింతపండు పిసుక్కున్న pulihora కోసం మధ్యలో చీల్చిన మిరపకాయల్ని తాలింపు గింజలు తీసిన నూనెలో ఇట్లా వేపుకోవాలి. దాని తర్వాత చింతపండు ఇందులో పోయాలి. అసలైనది ఆంధ్ర ఇంగువ ఖచ్చితంగా వేసుకోవాలి, అద్భుతమైన రుచి కోసం. రాళ్ళు ఉప్పు వేసుకున్నాం తగినంత. ఇప్పుడు చూసారుగా చింతపండు పులుసు ఇట్లా పోసుకోవాలి. pulihora కోసం చింతపండు పులుసు కూడా ఇట్లా పోసుకోవాలి. దీన్ని నూనె పైకి తేలేంత వరకు సిమ్లో పెట్టి ఉడకబెట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తం తీసి ఆ అన్నంలో పలుకుగా చేసుకున్న అన్నంలో కలుపుకోవాలి.
ఇంకో ఛార్జింగ్ పెట్టి అక్కడే ఉంది.
పుట్నాల పప్పుని మిక్సీ చేసుకున్నాం. ఇదిగో పల్లీ కొబ్బరిని కూడా మిక్సీ చేసుకున్నాం, అయిపోయింది. దీన్ని తీసుకొచ్చి ఇందులో వేసేసి గింజలు కూడా వేసేస్తే అయిపోయింది. మొత్తం అయిపోయింది. పల్లీలు కొబ్బరి చక్కగా మెత్తగా మిక్సీ అయిపోయింది. ఇందులో వేసేసుకుందాం. ఈ మధ్యలో ఆరోగ్యం కోసం కాఫీ, టీలు, పాలు తాగే బదులు మెంతికూర కషాయం, చింతపండు పులుసు, మిరపకాయలు చక్కగా ఉడుకుతున్నాయి, ఉడుకుపట్టింది. మొత్తం ఇప్పుడు చింతపండు పులుసు, మిరపకాయలు ఉడకపెట్టింది మొత్తం ఇందులో వేసేసుకున్నాము.
ఆహా, వాళ్ళ ఆసుపత్రికి వెళ్తా. ఆ అబ్బాయి జ్వరం వచ్చింది.
ఈ అన్నంలో
లేకపోతే ఎప్పుడో వచ్చేది. చూస్తారా?
చిత్రాన్న pulihora తయారైపోయినట్టే.
మిక్సీ మాత్రం అవదు
ఇది కలుపుకుంటే
అయిపోయింది మిక్సీ చేయడం.
తయారు.
కడుగుతుంది. టైం వేస్ట్. ఇప్పుడు 8 అయింది అప్పుడే.
పల్లి పుట్నాలు కొబ్బరి చట్నీ చేద్దాం. ఈ చిత్రాన్నం వేడిగా ఉంది, ఇది కలుపుకుంటే ఇది కూడా సిద్ధమైపోయింది. pulihora chitranam సిద్ధం. పల్లి కొబ్బరి చట్నీ తయారు. పల్లి పుట్నాలు కొబ్బరి పచ్చడి సిద్ధం అయిపోయింది. మూత పెట్టేస్తున్నా. ఇంకా chitranam కలుపుకుంటే ఇది అయిపోతుంది. ఇదంతా దేనికోసం అనుకున్న శ్రీశైలం వెళ్ళటానికి ఏర్పాట్లు. ఇదిగో చిక్కీ ప్యాకెట్లు కూడా తీసుకున్నాం. ఉడికి పట్టిన ఇడ్లీలు ఇవి తీసి గిన్నెలు వేసుకోవాలి. చల్లారిన తర్వాత మూత పెట్టుకుంటే సరిపోతుంది తీసుకెళ్ళటానికి. మెంతికూర కషాయం సిద్ధమైపోయింది. చిత్రాన్న pulihora సిద్ధమైపోయింది. ఈ మధ్యలో కాఫీ బ్రేకు. ఇడ్లీలు కూడా సిద్ధమైపోయినాయి.
నీ పేస్ట్ నీ పేస్ట్ బాత్రూంలోది
పల్లి పుట్నాల పప్పు, కొబ్బరి చట్నీ, chitranam,
పెట్టాక ఏది
పెట్టే పెద్దది పెట్టా.
ఇడ్లీలు అన్నీ సిద్ధం.
ఇది చాలు, సరిపోతుంది.